యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు చదువుకుందామండి. ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకము దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ప్రభు తెలియజేసిన మాట, మరి ఈ లోకమునైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. మరి ఈ మాట తెలియజేసినప్పుడు నిజంగానే మరి దేవుడు ఈ లోకంలో మరి చాలా వాటిని మనం ప్రేమిస్తూ ఉంటాము. మరి కానీ దేవుడు చెప్తున్నాడు, ఏది ప్రేమించొద్దు, ప్రేమిస్తే దేవుడు తండ్రి అయిన దేవుడు మనలో ఉండడు, తండ్రి నీలో ఉండడని మరి వాక్యంలో తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని మరి తెలియజేస్తారు. కాబట్టి మన లోకంలో మరి ఏది ప్రేమించకూడదు. నిజంగానే శరీరాశ, నేత్రాశ, జీవం వీటి గురించి చాలాసార్లు మరి విన్నాము, చాలాసార్లు విన్నాము, చాలాసార్లు చెప్పుకున్నాము. మరి బయట కూడా చాలా చోట్ల వినుంటారు. ఎందుకంటే మనం తప్పిపోవడానికి గల కారణం ఏంటంటే నేత్రాశ, శరీరాశ, జీవం, డంబం, ఈ మూడు మరి చాలా జా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దేవుడు ఈ లోకాన్ని జయించిన దేవుడు మళ్ళీ లోకంలో పడిపోకుండా ఉండాలంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ లోకము మరి ఊరికే ఈజీగా మనల్ని మనం లాగేయడానికి ఉంటుంది. ఎందుకంటే ఎలా పడిపోతాం అనేది కూడా తెలియదు. కానీ ఎందుకంటే ఒక మళ్ళీ మనం ఆలోచించుకున్నప్పుడు ఒకసారి మన శరీర విషయం చూసుకున్నప్పుడు మరి శరీర విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఒక అనారోగ్యం రాకూడదని, లేకపోతే ఒక చిన్న ఇబ్బంది వచ్చినా గవ్వ చేసుకుంటాం, లేకపోతే ఏదన్నా నొప్పి వచ్చినా వెంటనే దానికి ఏదో ఒక ఆయింట్మెంట్ రాసుకుంటామో, లేకపోతే టాబ్లెట్కి వెళ్ళటమో, జ్వరం వచ్చినా గవ్వ పరిగెత్తు. ఎందుకంటే మన శరీరం గురించి మనకు తెలుసు. ఎందుకంటే ఈ ఇబ్బంది పడకూడదు, మనల్ని మనం ఇబ్బంది పడకూడదు అనేది మనకు తెలుసు. ఎందుకు కాసేపు ఎండలో ఉన్నామంటే గవ్వ పరిగెత్తుకుని షెడ్లోకి వచ్చి ఏసీ వేసుకుంటానికి ఇష్టపడతా ఉంటాము. అంటే మనల్ని ప్రేమ అంటే మనల్ని శరీరాన్ని మనం ఎంత ప్రేమించుకుంటున్నామో మన దైనందిన జీవితంలో మనం చూసినప్పుడు మనకు అర్థమైపోతూ ఉంటాం. ఎందుకంటే చిన్నది కూడా తట్టుకో తట్టుకుంటానికి ఇష్టపడం మనం. అయితే ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, లేదంటే మెడికల్ షాప్కి వెళ్ళాలి, లేదంటే అనుకూలమైన ప్లేస్లో మనం ఉండాలి ఎక్కడికక్కడే. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి దేన్ని దేన్ని బట్టి మనం ఇదంటే ఇదంతా కూడా మన శరీరాన్ని మనం ఇష్టపడుతున్నాం కాబట్టి ఆ శరీరానికి ఏ చిన్న నొప్పి కూడా తగలకుండా మన శరీరాన్ని ప్రేమించుకుంటున్నాం అనేది మనకి ఇక్కడ అంటే మనల్ని మనం చూసినప్పుడు అర్థమవుతుంది. కాబట్టి అంతగా మనల్ని ప్రేమించుకుంటున్నాము అంటే మనల్ని మనం ప్రేమించుకుంటున్నాము, మన శరీరాన్ని మన ఆలోచనలు ఎంతగా ప్రేమించుకుంటున్నాము. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఈ లోకంలో అయినను లోకంలో ఉన్నవాటినైనా ప్రేమించు. కాబట్టి మనలో ఇది అంటే దేవుని కంటే అధికంగా మనం మన శరీరాన్ని ప్రేమించుకుంటున్నాం కాబట్టి మనం నిద్ర వచ్చినప్పుడు నిద్రపోతాము, మనం లేచినప్పుడు లేస్తాము, ప్రార్థన చేసుకోవడానికి లేచిన తర్వాత ప్రార్థన చేసుకుంటాము, బైబిల్ చదవడానికి పనులైన తర్వాత ప్రార్థన చేసుకుంటాము. అంటే మనకి ఇచ్చి మనం ఇచ్చే ఇంపార్టెన్స్ని బట్టి మరి ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. అంటే ఎంతగా కానీ శరీరాన్ని ఇంతగా మనం లక్ష్య పెట్టే మనం ఆత్మ విషయం వచ్చేసరికి మనం చాలా నిర్లక్ష్యంగానే ఉంటాం. ఎందుకంటే అది తెలియదు, మరి ఆత్మకు నొప్పి తెలియదు, ఆత్మ ఇబ్బంది పడుతుంది అనేది మనకు తెలియదు. కాబట్టి దాని గురించి మనం పట్టించుకోం. ఎందుకంటే దానికి కావాల్సిన ఆహారం కానీ ఆత్మకు కావాల్సిన ఆహారము, ఆత్మకు కావాల్సిన మందు మనం ఏమి వేయలేం. అంటే ఇవన్నీ కావాలి అంటే ఆత్మకు కావాల్సిన ఆహారము మరి ప్రార్థన వాక్యం, ఆత్మకు కావాల్సిన మందు ఉపవాస ప్రార్థన. కానీ ఇవన్నీ మనం చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఉపవాస ప్రార్థన చేయాలన్నా కానీ అమ్మో శరీరం ఎక్కడ అలసిపోద్దో, శరీరం ఎక్కడ ఆకలి చేస్తుందో, ఎందుకు వచ్చిందిలే ఈ పూట తిందాం లేకపోతే మధ్యాహ్నం తిందాం ఏదైనా అంటే ఆ ఉపవాసాన్ని కూడా సగం సగం అయిపోయిన పరిస్థితులు అంత ఉపవాసం. ఎందుకంటే దేవునితో సమీపంగా రావాలి అంటే ఉపవాస ప్రార్థన అనేది అందరికీ తెలుసు. కానీ ఉపవాసాన్ని కూడా ఎంతవరకు చేస్తున్నాం అనేది కూడా, ఎందుకంటే మన శరీరాన్ని మనం ప్రేమించిన దాన్ని బట్టి అది కూడా మనం చేయలేకపోతున్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఒకసారి చూసుకున్నప్పుడు, మరి నిన్న నిన్న చెప్పిన మాటను చూసినప్పుడు, అంటే విమలం గారికి వచ్చిన విజన్ చూసినప్పుడు మరి చాలా భయం వేసింది. నిజంగా అంటే మొత్తం సంఘం అంతట్లో కూడా ఒక్కడు అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ ఒక్కరు ఎవరు అనేది ప్రతి ఒక్కరు ఆ ఒక్కరు నేనే అనుకుంటే మాత్రం మళ్ళీ మనం కింద పడిపోతాం. అసలు ఆ ఒక్కరు ఎవరనేది ఆలోచించకుండా నేను కూడా దానిలో ఉండాలని ఆలోచిస్తేనే మనం పశ్చాత్తాపడగలుగుతాం, మళ్ళా దేవునిలోకి రాగలుగుతాం. మళ్ళీ అందుకే ఆ ఒక్కరి పేరు చెప్పలేదు కదా, ఆ ఒక్కరు నేనే అయి ఉంటానేమో, నేను ప్రార్థన చేసుకుంటున్నా కదా, నేను బాగానే ఉన్నాను కదా అని మనం అనుకున్నాము అంటే ఇంక మళ్ళీ అది ఇంకా మరీ పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి ఆ ఒక్కరు అనేది ఆలోచించకుండా ఆ ఒక్కరు నేను కాదు అనేది మాత్రం ఎప్పుడైతే మనం మనసులో ఉంచుకుంటామో అప్పుడే మళ్ళా దేవుని సన్నిధిలో అంటే అంటే ఆ భయం ఆ బాధ అనేది మనలో వచ్చినప్పుడే, ఆ భయము బాధ లేకపోతే మళ్ళీ మామూలుగానే ఉండిపోతాం మనం. కాబట్టి ఆ భయం మనలోకి మరి తీసుకోవాలని, మరి ఎందుకంటే ఇది సంఘ ఇంతగా ప్రయాసపడుతున్నా కానీ మరి ఇలా ఉన్నారంటే సంఘం ఇలా ఉన్నారనే బాధ మరి విమలం గారు చాలా బాధపడుతూ ఉన్నారు. అందులో మరి నేను కూడా ఉన్నాను. అంటే మీకు నేను స్పెషల్ అని కాదు, నేను కూడా నిన్నటి నుంచి నేను కూడా అడుగుతున్నాను ఏంటి ప్రభు అని. ఎవరని అడగట్లేదు కానీ నా పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి అని కూడా మరి అడుగుతున్నాను. కాబట్టి ఇది అందరూ కూడా మరి అంటే అందరూ కూడా ఇది నేను అని మాత్రం దయచేసి అనుకోకుండా ఎవరి కాళ్ళే ప్రార్థన చేసుకోవాలని చేతన ఇది నేను కాదు అనుకుంటే మాత్రమే మనం ప్రార్థన చేయగలుగుతాం. కాబట్టి మరి ఆ విధంగా, ఎందుకంటే లోకంను ప్రేమించినప్పుడు లోకంలో దేవుని ప్రేమ ఉండదు. దేవుని ప్రేమ లేకపోతే మనం ఎవరిని ప్రేమించలేం. కాబట్టి దేవుని ప్రేమ లేకపోతే ఇక్కడ అన్నాడు మళ్ళీ మనం ప్రేమించుకుంటాం, శరీరాన్ని ప్రేమించుకుంటాం. మరి ఈ రోజుల్లో చూస్తే మరి శరీరం అంటే శరీర ఆశలు అనగానే ఏమనుకుంటాం, ఏదో వ్యభిచారము జారత్వము ఇలాంటివి అనుకుంటాం. కానీ శరీరాన్ని ప్రేమించడం అంటే తిండిపోతనం ఒకటి ఉందండి, లేకపోతే ఇంకా రకరకాలుగా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువగా మనకు కనిపించేదంటే ఆ తిండిపోతనం అనేది ప్రతి చోట. ఎందుకంటే ప్రపంచం అంతా చూసినా కానీ ఎక్కడికక్కడే ఈ ఈ హోటల్స్ ఎక్కువైపోయినాయి, ఎక్కడికక్కడే అంటే రకరకాలుగా తినడానికి ఇష్టపడుతున్నారు ఇదివరకులాగా కాకుండా. మరి మనం కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయడం, బయట తింటే తిన్నాను అక్కడికి అంటే ఇది మనం కూడా పిల్లలకి అలవాటు చేస్తున్నట్టుగానే ఉంది. అంటే ఇది అంటే మనం మన ఇంట్లో అంటే మన తినే ఆహారాన్ని కూడా మనం ఎంతగా ప్రేమిస్తున్నాము అంటే అది శరీరానికి సంబంధించిందే కాబట్టి కాబట్టి ఇలాంటివి కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ జయించాలి అంటే మరి చాలా జాగ్రత్తగా మనల్ని మనల్ని మరి పరిశోధించు పరిశోధించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి దేవుణ్ణి ప్రేమించడానికి ఇష్టపడినప్పుడు లోకంలో దేవుణ్ణి దేని దేన్ని ప్రేమించలేమండి. కానీ అది మనం చేయాల్సిన పని. కాబట్టి మొదటగా చూస్తే మరి దేవునికే తెలుసు. మరి ఆది కాండం ఎనిమిదో అధ్యాయంలో మరి చెప్పిన మాటను చూస్తే దేవుడు చెప్పిన మాట ఇరవై ఒకటో వచనం, ఇప్పుడు యెహోవా
ఇంపైన సువాసన ఆగ్రహించి
ఆగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది.
బట్టి భూమిని మరలా శపించను. వారి బాల్యము నుండి చెడ్డది.
నేను ఇప్పుడు చేసిన ప్రకారము ఇకను సమస్త జీవులను సంహరించను.
ఇప్పుడు చేసిన ప్రకారము సమస్త జీవులను సంహరింపను.
భూమి మీద నిలిచినంత వరకు వేదకాలము, కోతకాలము, శీతోష్ణకాలము, వేసవి శీతాకాలములు, రాత్రింబవళ్ళు ఉండక మానవని తన హృదయంలో అనుకను.
ఎండాకాలమును, కోతకాలమును, శీతోష్ణములను, శీతాకాలములు ఉండక మానవని తన హృదయంలో అనుకున్నాను.
మరి దేవుడు మరి తీసుకున్న నిర్ణయం అది, ఇంక మీదట చేయనని. ఎందుకంటే చిన్నప్పటి నుంచే చెడ్డది అనేది మరి ప్రభువుకు తెలుసు. అంటే మన ఆలోచనలు, మన నడవడిక మరి అన్ని కూడా మరి ప్రభువుకు తెలియకుండా అయితే ఏమీ లేదు. కాబట్టి ఆయన తెలుసు కాబట్టి ఆయన ముందుగానే మన గురించి ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఈ విధంగా మరి మనం ఎలా ఉన్నాము అంటే మన హృదయము మరి చెడ్డది అనేది ప్రభువు తెలిసినప్పుడు ఆ చెడ్డదాన్ని సరి చేసుకోవడానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు, సరి చేయడానికి ఈ లోకానికి వచ్చాడు దేవుడు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మరి మన అన్నారు, మరి ఎవరైతే వచ్చి మరి ప్రభు నామాన్ని ఒప్పుకొని మరి క్షమించబడతారో, మరి క్షమించబడటం అనేది మనకి అక్కడ కనబడుతుంది. ప్రభు నామాన్ని ఒప్పుకొని మరి మనం చేసిన పాపాలు క్షమించబడితే, మన శుక్రవారం మరి మనం చదువుకున్నాం మరి ఆరో అధ్యాయంలో. కాబట్టి పాపాలు చేసిన పాపాలు ఒప్పుకొని క్షమించబడలాగిన మనం ప్రార్థన చేసుకోవాలని మరి వాక్యంలో మనం చూస్తున్నాం. ఎందుకంటే మనం ఎలా ఉన్నాము అనేది దేవుడు అనుకున్నాడంటే మొదటి యోహాను మూడు రాష్ట్రపత్రిక మూడో మూడో అధ్యాయము మొదటి వచనం చూస్తే, మనము దేవుని పిల్ల పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించునో చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనల్ని ఎరగదు, ఏలైనగా అది ఆయనను ఎరగలేదు. కాబట్టి ఇక్కడ మనం దేవుడి పిల్లలు ఈ పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకు ఎట్టి ప్రేమను అనుగ్రహించెను. కాబట్టి దేవుని ప్రేమ ఏంటంటే ఆయన పిల్లలు అనడానికి ఆయన మనకి అనుగ్రహించిన ప్రేమ. కాబట్టి ఆ ప్రేమ అంటే లోకంలో ఉన్న వాళ్ళకి దేవుని పిల్లలు అనే ప్రేమ మనకంటే దేవుని పిల్లలు అనే సంగతి మర్చిపోయిన ఆయన ప్రేమను గుర్తించలేరు. కాబట్టి ఆయన అంటున్నాడు, నా ప్రేమ వారిలో లోకం ప్రేమించే వారిలో ఉండదని. కాబట్టి ఆ ప్రేమను మనం గుర్తెరిగితే, దేవుని ప్రేమను గుర్తెరిగితే ఆయన ప్రేమ మనలో ఉంటుందని మరి వాక్యంలో మనం చూస్తాం. ఎందుకంటే ఏలైనగా ఈ హేతువు చేత లోకం మనల్ని ఎరగదు, ఏలైనగా అది ఆయనను ఎరగలేదు. కాబట్టి లోకంలో దేవుని ఎరగని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఆ దేవుని ప్రేమ వారికి తెలియదు. కానీ మనం చూపించే ప్రేమ ఇది దేవుని ప్రేమ అనేది మరి గుర్తెరగలాగా మన ప్రవర్తన ఉండాలని మరి ప్రభువు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా దేవుడు మనల్ని ఎందుకు సృజించాడు అంటే దేవుని ప్రేమను మనం చూపించాలని, ఆయన ప్రేమలో మనం ఉండాలని మరి ప్రభు మనల్ని ఏర్పరచుకున్నారు. కాబట్టి ఈ విధంగా తర్వాత నాలుగు ఐదు కూడా చూస్తేనండి, వారు లోక సంబంధులు గనుక లోక సంబంధులైనట్లు మాట్లాడతారు, లోకము వారి మాటలు వినదు. కాబట్టి లోకంలో ఉన్నవారు లోక సంబంధులుగానే మాట్లాడతారు అని చూస్తున్నాం. తర్వాత ఐదు పంతొమ్మిదిలో కూడా చూస్తే ఆ మనము సత్ సత్యమై
మొదట మనలను ప్రేమించెను గనుక మనం మనము ప్రేమించుచున్నాము. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి
కాదండి ఐదు పంతొమ్మిది అంటే మనము దేవుని సంబంధులమని లోకమంతయు దుష్టు దుష్టుని యందు ఉన్నదని ఎరుగుదము.
దుష్టుని యందున్నదని ఎరుగుదుము.
మనము సత్యవంతుడైన వాని ఎరగవలని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదము.
మనము సత్యవంతులైన వాని ఎరగవలెనని దేవుని చేయు వివేకము అనుగ్రహించి ఉన్నాడని
మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నందు ఉన్న ఉన్నవారమైన సత్యవంతుని యందు ఉన్నాము.
యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందు
కాబట్టి మనం ఎక్కడున్నామంటే దేవుని యందు ఉన్నామని మనం అనుకున్నాం. కానీ కాకపోతే మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మనం ఎలా ఉన్నాయి అనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా ఆ చూడాలి. ఎందుకంటే చాలా విషయాలు నేను ఒక ఆయన దగ్గరికి చిన్న సంతకం పెడతానికి వెళ్ళానండి. అంటే ఒక చిన్న ఒక చిన్న పని మీద ఆయన సంతకం పెట్టి అంటే సంతకం పెట్టి సంతకం పెడతానికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేశాడంటే కాసేపు ఆగమన్నాడు. ఎందుకు ఆగమన్నాడు అంటే ఆగమని కాసేపు మాట్లాడిన తర్వాత ఆ టైం చూసుకున్నాడు. టైం చూసుకుని సంతకం పెట్టమన్నాడు. సంతకం పెట్టమంటే నాకేంటో ఆ సంతకం ఆ టైం ఆయన ఆయన చెప్పిన టైంకి సంతకం పెడతాకి నాకెందుకు నాకు బ్యాడ్ సైన్ లాగా అనిపిస్తుంది. ఎందుకో సంతకం పెట్టడానికి లేదు. కానీ అయినా కానీ సంతకం సంతకం పెట్టేశారు. తర్వాత ఏంటి అనే ఈ టైం ఏంటి అంటే ఇది మంచి టైం అండి, ఈ టైంలో పెడితే మంచిదండి అని అంటే వాళ్ళ ఆలోచన వాళ్ళ ఆలోచన ప్రకారం అంటే దీనికి అది నాకు వచ్చినా కానీ నేను అంటే నేను పెట్టను అనేది నేను అనలేకపోయా. తర్వాత అయినా ఈ టైం మంచిదని అని చెప్పినప్పుడు కూడా నేను తరగతి ఇదే మంచి చెడు ఏంటంటే అని కూడా మా నేను మాట్లాడలేదు, ఎందుకంటే సంతకం పెట్టి వచ్చేసాను. అంటే ఇలాంటిది అంటే చిన్న చిన్న విషయాలు మనం పడిపోతాం అంటే అది ఒక చిన్న విషయం. అది ఒక అంటే ఆయనకు అనుకూలంగా సంతకం పెట్టించుకున్నాడు, నేను సంతకం పెట్టాను. కానీ అక్కడ జరిగింది ఏంటంటే అంటే ఆ సమయం అంటే అది ఆ సమయం ఆయన చూసుకుని పెట్టించుకున్నాడు. మనం అంటే ఎప్పుడైనా పెట్టేస్తాం, కానీ అక్కడ కనీసం రెండు మాటలు కనీసం అసలు సమయాలు ఏంటి అనేది ఒక మాట కూడా మాట్లాడకుండా వచ్చినందుకు అక్కడికి దేవుడు పెట్టద్దు అని చెప్పినా కానీ పెట్టేసి రావడం అనేది అంటే చిన్న పొరపాటు. అంటే ఇక్కడ సైతానికి ఎట్లా అంటే ఎట్లా అవకాశం ఇస్తాం అనేది చెప్తున్నా. చిన్న అంటే వాళ్ళు వాళ్ళ టైమింగ్కి మనం మనం ఉన్నాం, కానీ మన టైమింగ్లో మనం వెళ్ళేసి సంతకం పెట్టేసి వచ్చేస్తే మనకు పని అయిపోయేది. కానీ ఆ ఆ టైమింగ్ ఆ క్షణం వరకు ఐదు సాయంత్రం పూట ఐదు పదమూడు అనేది ఆయన మనసులో పెట్టుకున్నాడు. ఆ దాని తర్వాత పెట్టించుకోవడం వల్ల అంటే ఇది చిన్న చిన్న విషయాలు పొరపాట్లు మన జీవితంలో ఎలా జరుగుతాయి అంటే నేను బాగానే ఉన్నామని మనం అనుకుంటాం, కానీ ఎక్కడ మనం ఏకీభించేస్తామంటే తెలియకుండానే ఇలా ఏకీభించేస్తాం. అవతల కూడా ఇక్కడ కూడా వాక్యంలో కూడా మనం చూస్తామంటే తెస్సలోనికి తెస్సలోనికి కాదండి రోమీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై రెండు చూస్తే
మరియు వారు తమ మనసులో దేవునికి చోటీయ నొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరము వాటితో నిండిన వారై కొండెగాండ్రును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగ రహితులను, నిర్దయులునైరి. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగి ఉండి వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు.
సంతోషంగా సమ్మతించుచున్నారు. కాబట్టి వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. కాబట్టి అలాంటి పనులు చేసే వాళ్ళతో కూడా అంటే అలాంటి వాళ్ళని తెలిసి కూడా మనం వెళ్ళి అంటే ఏకీభవిస్తాం. మరి చెడు చేస్తున్నారు, వాళ్ళతో తిరగకూడదు, వాళ్ళతో నడవకూడదు, వాళ్ళు చేసే పనులు, ఎందుకంటే వాళ్ళ హృదయాలు అలాంటివి అని తెలిసి కూడా మరి వాళ్ళు వేసే జోకులకు కానీ లేకపోతే వాళ్ళతో పాటు కానీ పాలు పంచుకోవడం ఇవన్నీ కూడా ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నాము. ఇలాంటివి మన జీవితంలో వచ్చినప్పుడు మనం కూడా ఎలా అయిపోయామంటే ముందు చెప్పిన వాటి అన్నిటి కూడా మనకు వచ్చేస్తాయండి. ఒకటి కాదు, ఇక్కడ ఎన్ని ఉన్నాయంటే ఇటు వారి కార్యం అదేమంటే కొండగాడుగాను, అపవాదికులుగాను, దేవ ద్వేషకులుగాను, హింసకులుగాను, అహంకారులుగాను, బింకములు వారు గాను, చెడ్డవాటిని కల్పించేవారు కానీ, ఇవన్నీ కూడా మరి వీళ్ళందరిలో వీళ్ళలో ఉన్నప్పుడు మరి వాళ్ళతో మనం కలిసి వాటిని వాళ్ళ వాళ్ళు చేసే పని కనుక ఏకీభవిస్తే మనం కూడా వాళ్ళతో పాటు కలిసిపోయి వాటన్నిటిని, అంటే శత్రువు అంటే అంటే ఎంత రెడీగా ఉంటది అనేది మరి వాక్యం చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది.
చెడ్డవాటిని కల్పించు.
మన జీవితాల్లో కూడా ఎలాంటి జరుగుతూ ఉన్నప్పుడు మనం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎప్పుడో ఒకసారి చెప్పాము, మా ఫ్రెండ్కి సిగరెట్ కాలుస్తే నేను కూడా సిగరెట్ కాలుస్తున్నట్టు కనిపించిందని ఎప్పుడో స్టార్టింగ్లో. అంటే మనం ఒక సిగరెట్ నేను కొనిపెట్టాను కాబట్టి నేను దానిలో అతనితో పాటు నేను కూడా ఉన్నట్టుగా మరి దేవుడు చూపిస్తున్నాడంటే, నేనే సిగరెట్ కాల్సినట్టుగా చూపిస్తున్నానంటే, అంటే చిన్న చిన్న విషయాల్లో కూడా మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో, అంటే అవతల వాళ్ళతో మనం ఏకీభవించే విషయాల్లో కూడా మరి ఎలాంటి విషయాలు ఏకీభవించాలి, ఏకీభవించకూడదు, ఎలాంటి విషయాలు మనం మాట్లాడాలి, మాట్లాడాలి, ఇవన్నీ కూడా. ఎందుకంటే మరి శత్రువు అంత ఆ ఇదిగా మన మీద మరి కన్నేసి ఉందనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలని మరి ప్రభు పేరు తెలియజేస్తానండి. అలాగే మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో కూడా మనం చూసినప్పుడు పదిహేనో అధ్యాయం పదిహేడవ వచనంలో
నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును గాని నోట నోట నుండి బయటకు వచ్చినవి హృదయములో నుండి వచ్చును. ఇవే మనుషుని అపవిత్రపరచునవని మీరు గ్రహింపరా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండియే వచ్చును. అవే మనుషుని అపవిత్రపరచును గాని చేతులు కడుగు కొనక భోజనము చేయుట మనుషుని అపవిత్రపరచదని చెప్పెను.
చెప్పాను. కాబట్టి హృదయాన్ని గురించిన మరి మాటలు చూస్తున్నప్పుడు నోటి నుండి బయటకు వచ్చి హృదయం, నోటిలో నుండి బయటకు వచ్చినవి హృదయంలో నుండి వచ్చును, అవి మనిషిని అపవిత్రపరచునని మీరు గ్రహింపవా? కాబట్టి హృదయం ఏది నిండితే అదే మాట్లాడతాం, హృదయంలో ఏది ఉంటే అదే మాట్లాడతాం. కాబట్టి మరి హృదయాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. జాగ్రత్త ఎప్పటికప్పుడే మరి ప్రభు మనకి మరి బోధిస్తున్న మాటల్ని మరి మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, ఎందుకంటే దేవుడు మనల్ని ఎంతగానో మరి ప్రేమిస్తున్నాడు. మరి ఎప్పుడూ చెప్పుకుంటున్నామో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనల్ని ఇక్కడ సమకూర్చాడు, దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి చిన్న మందగా చేరి మనల్ని మరి ఈ విధంగా మరి దేవుడు మరి నేర్పిస్తున్నాడు. ఇప్పటివరకు ఆది కాండం నుంచి మనం చక్కగా చదువుకుంటున్నామని కూడా ఎప్పుడు కూడా మరి దేవుని స్తుతిస్తూ స్తుతిస్తూనే ఉన్నాము. కానీ మరలా మరి ఇంతమందిలో మరి ఒకలే మరి ఈ విధంగా ఉన్నాము అంటే అది కూడా కొద్దిగా మరి ఆలోచించుకోవాల్సిన విషయం. అది అపోస్తల కార్యాలు పదిహేడో అధ్యాయంలో కూడా ఒకసారి ఒక మాట చూద్దామండి. పదిహేడు పదిహేడో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి అండి.
ఆ ఆ- ఆ- ఆ అజ్ఞాన కాలమును అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి యొక్క దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగజేసి ఉన్నాడు.
ఆధారము కలుగజేస్తున్నాడు. కాబట్టి మరి ఇప్పటివరకు మనం చెప్పారు, ఎందుకంటే ఆ కాలం సంగతి వదిలేస్తే మరి ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? ఎందుకంటే యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత ఇప్పుడు మన ఆయన ఇందాక చెప్పినట్టుగా యాజకులు, ప్రధాన యాజకుడైన మరి యాజకులకి తిన్న ఆ యొక్క రొట్టెను మరి ఈరోజు మనం కూడా తింటున్నామంటే మరి ఉన్న అడ్డుతడను తొలగించి మరి మనల్ని మరి ఆయనలో ఏకం చేసుకోవడానికి దేవుడు ఈరోజు మరి మనల్ని అందరినీ కూడా పిలుచుకున్నాడు. కాబట్టి ఇక్కడ చెప్పిన చూడి చూడనట్టు ఉండాను. ఇది ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవాలని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబో యొక్క దినము నిర్ణయించి ఉన్నాడు. కాబట్టి అందరూ మారు మనసు పొందాలి. మారు మనసు పొందకపోతే మరి ఇక్కడ తీర్పులోకి తీర్పు తీర్పు తీర్చబోయేడు ఒక దినము నిర్ణయించి ఉన్నాడు. కాబట్టి ఒక నిర్ణయం, ఒక ఒక దినం అనేది ఉంది. కాబట్టి ఆ దినాన్ని మనం ఎదుర్కోవాలంటే ముందుగా మనం ఇక్కడిక్కడే మనం సిద్ధపాటు కలిగి ఉండాలని ప్రభు తెలియజేసిన ఆ రోజులు మరి పాత నిబంధనలో ఉన్న రోజులను మరి అప్పుడైతే దేవుడు చూసి చూడనట్టు ఉన్నాడని చూస్తున్నాం. కానీ ఇప్పుడైతే అన్ని కూడా దేవుడు మన కొరకు ఈ లోకానికి వచ్చిన తర్వాత అన్ని కూడా దేవుడు మన కొరకు సమకూర్చాడు. మరి అన్ని కూడా ఎందుకంటే మరి మన కొరకు మరి దేవుని నామాన్ని ఒప్పుకుని మరి ఆయన మరి ఆయన తట్టు తిరిగి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన పాపాలు క్షమిస్తానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడైతే అన్ని ఈజీగానే ఉన్నాయి. ఇదివరకులాగా బల్లర్పించే పరిస్థితి లేదు. ఇప్పుడైతే నోటితో మనం పడుకున్నానో కూర్చునో లేకపోతే తిరుగుతానో బండి మీద వెళ్తానో చేసిన తప్పులు ఒప్పుకుంటానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. ఒక చోటే మరి దేనికి సమయం లేనప్పుడు మరి కనీసం ఆ సమయం మరి బండి మీద వెళ్ళే సమయమో లేకపోతే ఆ అటు ఇటు వాకింగ్ వెళ్ళే సమయం ఏదో ఒక సమయం నేను ఈ పని చేయలేక అంటే నేను కుదురుగా కూర్చోలేకపోతే అంటే ఆ టైం నేను ఇవ్వలేకపోతున్నప్పుడు ఏదో ఒక సమయాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడు. కాబట్టి ఆ సమయంలోనన్నా కనీసం మనం దేవుని జ్ఞాపకం చేసుకుని ఆయన పాదాల కిందకు వచ్చినప్పుడు కనీసం ఆయన అంటున్నాడు. ఎందుకంటే ఎదుర్కోయే ఆ తీర్పు తీర్చు ఒక దినము నిర్ణయించున్నాడు. కాబట్టి ఆ నిర్ణయాన్ని మనం నిలబడాలి అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దినాన్ని ప్రార్థన చేసినప్పుడు మనమందరం కూడా సముద్రానికి వెళ్ళి, సముద్రం అంటే మనం బందర్లో ఉన్నాం కాబట్టి సముద్రం స్నానం అనేది మనందరికీ తెలుసు. అయితే సముద్ర స్నానం చేసినప్పుడు అంటే సముద్రంలోకి వెళ్ళినప్పుడు అలలు వస్తూ ఉంటాయి, లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. మరి అలలు వచ్చినప్పుడు బాగానే ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఒక ఫోర్స్ మనం లాక్కెళ్ళిపోతున్నట్టుగా మనకు ఉంటుంది. చాలా మంది లాక్కెళ్ళిపోయినప్పుడు చనిపోయిన కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మనం బీచ్లో చూస్తూ ఉంటాం. ఒకవేళ మనం గట్టిగా అక్కడ నిలబడిపోయామనుకోండి, ఆ ఇసుక తీసేసి మన కాలు చుట్టూ అంటే మనం బలంగా నుంచేవాళ్ళు అక్కడ. అంటే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఎప్పుడు ఆ అల వచ్చి వెళ్ళిపోయినప్పుడు సైతాను ఏ విధంగా లాక్కెళ్ళిపోద్దో, కానీ మీరు అక్కడికి వచ్చేసరికి చాలా బలంగా నుంచి సముద్రం దగ్గరికి వచ్చి అంటే ఆ అలలు తట్టుకోవడానికి బలంగా నుంచుని ఉంటారు. ఎందుకంటే సముద్రంలోకి వెళ్ళిపోవడానికి మనం ఇష్టపడం, ఎందుకంటే సముద్రంలోకి వెళ్ళిపోవడానికి మనం ఇష్టపడం కాబట్టి. అంటే ఎంత బలంగా నుంచుంటామంటే పడిపోకుండా మనం అంత బలంగా నుంచుంటాం కాబట్టి లోకంలో కూడా మనం ఉన్నప్పుడు సైతాను అనేకమైన వస్తూ ఉంటాయి, కానీ స్థిరంగా ఆ విధంగా నిలబడాలని ప్రభు మనల్ని కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆ స్థిరంగా నిలబడక నిలబడలేకపోతే మనం కూడా ఆ సముద్రంలో కొట్టుకెళ్ళిపోతాం. కానీ మనల్ని మనల్ని కాపాడుకోవడానికి మనం, ఎందుకంటే మనకు తెలుసు దానిలోకి వెళ్ళిపోతే చచ్చిపోతాం, మన ప్రాణాలు ఇచ్చేస్తామని తెలుసు కాబట్టి మనం ముందుగానే జాగ్రత్తగా, ఎంతో జాగ్రత్తగా సముద్ర స్నానానికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా మనల్ని మనం ఎప్పటికప్పుడు స్నానం చేస్తూ ఎంజాయ్ చేస్తామంటే కానీ ఎప్పటికప్పుడు ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేసుకుంటూనే ఉంటాం సముద్ర స్నానానికి వెళ్ళినప్పుడు. మరి అలాంటి ప్రొటెక్షన్ మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి మీరు కూడా మరి అలాంటి ప్రొటెక్షన్లో ఎప్పుడు ఉండాలంటే భయం కలిగి, అంటే సముద్రంలో గబుక్కుని అలొచ్చి మనం తేలాడుతుంటే గబుక్కుని లాక్కెళ్ళిపోద్ది. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మన ఈ లోకంలో ఉన్నారు కాబట్టి ఎప్పటికప్పుడు మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే విధంగా సముద్రంలో మరి ఎలా అయితే స్థిరంగా నిలబడి ఉంటారో మరి ఆ విధంగా ఈ లోకంలో కూడా మీరు స్థిరపడి ఉండాలని మరి ఈ యొక్క వాక్యం గురించి ప్రార్థన చేసినప్పుడు ప్రభు మరి తెలియజేశారు. కాబట్టి ఈ విధంగా అంటే ఆ ప్రొటెక్షన్ ఎప్పటికప్పుడు ఆ ప్రొటెక్షన్ అనేది మనల్ని మనం చేసుకోవాలి. దేవుడు నన్ను ప్రొటెక్ట్ చేస్తాడు అనేది కరెక్టే, కానీ మనల్ని ప్రొటెక్ట్ చేసుకోకుండా దేవుడి మీదే ఆధారపడిపోవటం కాదు. కానీ ఎప్పటికప్పుడు మనల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలంటే మన ఆ ప్రార్థన అనేది, మన ఆ యొక్క వాక్యం అనేది ఎప్పుడు మనలో ఉన్నప్పుడు దేవుడు ప్రొటెక్షన్ అనేది ఇస్తాడు. కాబట్టి అలాంటి ప్రొటెక్షన్ మరి ఈ లోకంలో మనం జీవించడానికి మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటామో మరి ఆత్మ ఆత్మానుసారంగా కూడా మన మన ఆత్మను మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి కూడా మనం అలాంటి సిద్ధపాటు కలిగి ఉండాలని మరి ప్రభు మరి తెలియజేస్తారు. కాబట్టి ఆ విధంగా మరి దేవుడు మనకి సహాయం చేయాలని మరి తెలియజేస్తాం. అలాగే కొలసీలకు రాసిన పత్రికలో కూడా ఒక మాట ఉందండి. కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం నుంచి చదువుదామండి.
కావున మీరు
కావున మీరు ప్రభు అయిన యేసు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమునందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకునుడి.
నడుచుకోండి. కాబట్టి ఇక్కడ మరి ఇక్కడ చెప్తున్న మాట, ప్రభు క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారం విశ్వాసమందు స్థిరపరచబడాలి. కాబట్టి మనం నేర్చుకున్న ప్రతి దాన్ని బట్టి మనం దేవునిలో స్థిరపరచబడాలని, అదే కాకుండా కృతజ్ఞతలు చెల్లించేందుకు విస్తరించుచు ఆయన ఆయన యందును నడుచుకోండి. కాబట్టి ఆయనలో మనం నడుచుకోవాలంటే మనం నేర్చుకున్న దాని ప్రకారం మనం స్థిరంగా ఉండాలి ముందు. ఎందుకంటే ఆయనలో వేరు పార వేరు పారైన వాళ్ళ అంటే ఆయనలో అంటకట్టబడటం అంటే ఒక స్థిరమైన ఒక ఏరు కిందకి వెళ్ళినప్పుడు ఒక ఏరు భూమి మీద పై పైనే ఉండేనంటే చెట్టు పెరగదంట.
వేరు పారిన వారై
చెట్టు పెరుగుద్ది కానీ దానిలో బలం ఉండదంట. అది వేరు ఎప్పుడైతే లోపలికి వెళ్తుందో అది చాలా స్ట్రాంగ్గా ఉంటుందంట. ఒక చెట్టు ఒక చెట్టుకి మరి లోతు తవ్వి పెడితే ఆ ఏరు లో భూమి లోపలికి వెళ్తుంది. అదే చెట్టు పై పైన పెడితే ఏర్లు పై పైనే ఉంటాయి. ఆ చెట్టు ఏమవుతుందంటే గాలి వచ్చినప్పుడు ఊరికే చెట్టు పడిపోద్ది. కానీ అలా ఉండకుండా ఏరు లోపలికంటే వేరు పారే అంటే ఆ వేరు లోపలికి వెళ్తే ఎంత లోపలికి వెళ్తే అంత బలం అనేది చెట్టుకు వస్తుందంట, ఎక్కువ కాలం బతుకుతుంది. అది తుఫాన్ వచ్చినా ఏదొచ్చినా కానీ అది పడదు. కానీ భూమి మీద ఏర్లు పై పైన ఉన్న చెట్టు ఈజీగా పడిపోద్ది. కాబట్టి అలాగా వేరు పారే అంటే అంటగట్టపడటము, ఆ వేరు ఎలా ఉండాలంటే భూమిలోకి లోతుగా వెళ్ళిన వేరులాగంటే ఆ భూమిలో బాగా నాటబడిన చెట్టు ఏదో ఏ విధంగా అయితే ఫలిస్తుందో ఆ విధంగా దేవుడు మనల్ని కోరుకున్నాడు. వేరు పారై ఇంటి వలె కట్టబడుచు, ఎందుకంటే మరి రాత వేరు పారై పారైన వారై ఇంటి వలె కట్టబడుచు.
వేరు పారిన వారై
మరి దేవుని యొక్క మరి ఆయనే మరి బండై ఉన్నాడు. మరి పునాది మీద కట్టబడింది స్థిరంగా ఉంటుందని పక్కన మొదటి అధ్యాయంలోనే ఇక్కడ రాసిన ఇరవై మూడో వచనం అంటే పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు విన్న వాటిని ఆకాశం కింద సమస్త సృష్టి కింద ప్రకటించబడినట్టు ఆ సువార్త వలన కలుగు నిరీక్షణకు తొలగిపోగా విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల అది మీకు కలుగును. పౌలను నేను సువార్త సువార్తకు ప్రోత్సాహం అంటే ఇది ఎలా ఉండాలంటే పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మరి విన్న వాటిని ఆకాశం కింద సమస్త సృష్టిలో ప్రకటింపబడిన బడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణను తొలగిపోగా. కాబట్టి సువార్తల వలన కలుగు నిరీక్షణ తొలగిపోకుండా స్థిరముగా మరి ఆ విశ్వాసాన్ని మనం మరి స్థిరంగా ఉండినప్పుడే మరి దేవుళ్ళో మనం ఉండగలుగుతామండి. కాబట్టి చిన్న చిన్న వాటికి మరి పడిపోవద్దు, చిన్న చిన్న వాటి విషయాల్లో. ఎందుకంటే మనకు తెలియకుండానే మనం చేసే తప్పులు అది శత్రువుకి మనం అవకాశం ఇస్తాం. నేను బాగానే ఉన్నాను, నేను ప్రార్థన చేసుకున్నాను, నేను పడిపోవట్లేదు అని. ఎందుకంటే ఆ వివేచన లేనప్పుడు ఈజీగా పడిపోతామండి. వివేచన అనేది మరి దేవుడిచ్చే వరము. కాబట్టి ఆ వివేచన మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇందాక మరి యోహాను సువార్త మరి యోహాను రాసిన పత్రిక మూడు ఒకటిలో మనం చూసి చూసినట్లుగా మరి ఆ యొక్క వివేచన అనేది మనకి చాలా అవసరమై ఉందండి. దేవుని వివేచన కలిగి, ఎందుకంటే చిన్న చిన్న ఆటలో పడిపోకుండా మనం జాగ్రత్తగా ఉండాలి అంటే మరి వివేచన కలిగి, అది వేరే చోట ఉందండి. ఆ వివేచన అనేది మనం కలిగి ఉంటేనే మనం వాటి నుంచి తప్పించుకోగలుగుతామండి. కాబట్టి అందుకనే ఇవన్నీ మరి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఇవన్నీ కూడా మనం ప్రదర్శించే మరి శరీర విషయంలో కానీ జీవపు డంబం అనేది మరి మనం మనం వేసుకునే అంటే మనం మన అహంకారులుగా, అంటే జీవపు డంబం కలగాలంటే అహంకారం ఏదో ఉన్నప్పుడు వాళ్ళు ఆ డంబంగా ఉంటారు. ఎందుకంటే నాకు అన్నీ తెలుసు, లేకపోతే నాకు అన్నీ ఇవన్నీ కూడా ఇందాక మనం వాటిలో చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా మన జీవితం అంటే దేవుడు మరి వీటన్నిటిని కూడా మనం జయించాడు. లోకాన్ని జయించిన దేవుడు మనలో ఉన్నాడు. మనం జయించిన వారిగా ఉండాలంటే వీటన్నిటిని కూడా మనం జయించడానికి, వీటన్నిటిని కూడా తప్పించబడడానికి, జయించడానికంటే వీటన్నిటిని కూడా తప్పించుకుని మనం జయ జీవితం అనుభవించడానికి మరి దేవుడు మనకు అనుగ్రహించిన కృప ఏంటంటే మరి మనలో ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు చనిపోవడం, ఆ రక్తాన్ని కార్చడం, ఆయన మన కొరకు రక్తాన్ని చిందించడం, ఆయన బలి పశువుగా ఈరోజు మరి బలిపీఠం మీద ఆ రక్తాన్ని మనకు ఉంచారు. కాబట్టి ఆ రక్తాన్ని ఆశ్రయించి మన మన పాపంలో ఆ రక్తంలో కడుక్కొని మనం కూడా మన శుద్ధులుగా అవ్వాలని, మరి ఈ లోకాన్ని, లోకాల్లో ఉన్న వాటిని మరి వదిలేయాలని ప్రభు మనల్ని మనల్ని కోరుకుంటున్నాడు. మరి ఆ విధంగా మరి చిన్న చిన్న విషయాల్లోనే మనం తప్పిపోతాం. ఎందుకంటే పెద్ద అంటే మనకు తెలుసు, ఇది మనం చేయకూడదు అనేది మనకు తెలుసు. కానీ చిన్న చిన్న విషయాలు మనం తప్పిపోవాలంటే దేవుని వివేచన అనేది మనకు చాలా అవసరం. కాబట్టి ఆ వివేచన గురించి ప్రార్థన చేసి మరి చిన్న చిన్న విషయాల్లో తప్పిపోకుండా, ఎందుకంటే ఒకటే ఒక్కదానికి అవకాశం ఇచ్చామంటే తర్వాత ఒకటి ఒకటిగా మరి అది ముందుకు నడిపించేస్తూనే ఉంటుంది. కాబట్టి వాటిలన్నింటిలో నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలని మరి ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించిన గాక.